బుచ్చదానోల సిప్ప పట్టుకొని అన్నమో అన్నమని అన్నం అడుక్కున్న తల్లి చూడు. నా భరత గంభీర స్వామి గుళ్ళల్లా కూర్చున్నాడు. నా భరతో బుక్క నేనో బుక్క తిని కాళ్ళ సిపం గడుపుకుంటామని అన్నం అడుక్కున్నా తల్లి చూడవమ్మా.
బాబా ముచ్చట.
అమ్మా భరత వేటి కత్త ఉన్నదే రామరఘురా. అన్న వల్ల పట్టుకొని రామరఘురా.
రామ రామ రామ
అన్నం పట్టుకొని చూడు నాదా, ఇవాళ ఈ అన్నం మనము పొట్ట గడుపుకుందాం అయ్యా అని వాడకచ్చిన అన్నం పట్టుకొని ఆ బిడ్డ చూడు అమ్మ గుల్ల వేటి కత్త ఉన్నది రామరఘురా.
రామ రామ రామ.
ఆ గుడి వేటి కచ్చ వరకు తన భరత చూడే అరో అరాని అరో అరో అని మాత్రమే నందికి ఒరిగిండు ఆ రాజు. తన భరత చూసే వరకు అవ్వా సిల్ల సిల్ల రక్తము జిల్లాడుతుంది. డొక్కల కటకము నాటి ఉన్నది.
అయ్యో
కటకాన్ని పట్టుకొని విల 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 విలలాడుతాడు. ఓ నాదో
బాబా
నీ డొక్కల కటకము నాటిన కటుకుడు ఎవరయ్యా? మనం ఏమి తప్పు చేసినాం? మనము లంగలమైనవా దొంగలమైనా? నాద బతకలేక బతకలేక వచ్చినాం. నానా నువ్వు ఏమి తప్పు చేసినవయ్యా? నువ్వు ఎవరికేమన్యాయం చేసినవయ్యా? ఇయ్యాల నీ డొక్కల కడకము నాటిన కడుకుడు ఎవరే నాదా?
ఓరి అయ్యయ్యో నే బాబరో, అయ్యయ్యో నే ఓయ్ బాబా, బాబో నువ్వు అన్నానికి అయినాక ఈ రాజు గంభీర రాజాట
అయ్యయ్యోనే బామరా, అయ్యయ్యోనే ఓయ్ బామా,
అరే
గుడి వేడికొచ్చి గుడి తవ్వినగానేమి గుడి శిఖరం మీదకెక్కి గుడి తవ్వుతా అంటే అయ్యా కట్టుడే నీ వంతు గాని కూలగొట్టు నీ వంతు కాదంటే పట్టరా విద్దం చెయ్యరా అంటే అరవై ఏళ్ళ పెద్ద మనిషిని చెయ్యలేనంటే దొంగ కుక్క లెక్క చూడు కట్కం నాటి మామో ఆ దొంగ కుక్క లెక్క వారిపోయిండమ్మా.
అరే నాదా
బాబా నా గుండెలు వేగులు గుంజుతారయ్యి, ఆ నాన్న వచ్చే నీళ్ళు పోసి కట్కం గుంజుతా నా ప్రాణం పోతుంది.
అయ్యయ్యో నాదా
నా ప్రాణం పోయినాక ఎరకలోళ్ళకి ఇద్దరు కొడుకులు ఇచ్చొచ్చినామమ్మా, మన పాలకు ఒక కొడుకు అత్తడు, ఆ కొడుకును తీసుకొని పోయి ఇక మన రాజ్యానమా సుఖంగా బతకలేవా, ఇక నేను బతకలేను బామా, ఈ
మన రాజాలమా సుఖంగా బతకలేవా?
నాదా
కటకం గుంజు అంటడే అవ్వా.
ఈ డొక్కల కడుగు గుంజుతే ఇక నా ప్రాణం పోతుందే బామా, నా జీవనాలు గుంజుకత్తానయ్యి. కటకం కన్నప్పుడు చూసింది నాదో మన బతుకు మన పుట్టిన కట్టమే ఉన్నోళ్ళకు ఇంత కట్టమే అయ్యా.
బామా.
వానికి ఏ పాడి న్యాయమవుతుందో నాదో, వానికి ఏ పాడి న్యాయమవుతుందయ్యా. నీ డొక్కల కటకం నాదిగా పాపకారి వానికి వానికి సరగము దొరుకునాయ్యా.
ఆహా.
నవరవే ప్రాణనాథో,
సిరిమల్లె జాజా
నవరవే ప్రాణనాథో,
ఓ మల్లె జాజి
నీవి ప్రాణంబు పోతే
సిరిమల్లె జాజా
ఒంటరి పత్తిని నన్ను చేసి
ఓ మల్లె జాజి
నన్ను ఒంటరిగా బతుకు అన్నవా అయ్యా. మనం కొడుకులకు ఇద్దరు కొడుకులు ఎనకలకు చదువుకొని ఇచ్చినయ్యా. నీ పేరమ్మ ఇంకా నిన్ను కేతదానం చేసుకొని నేను ఎనుకోలల్లా ఇంటికి పోయి అయ్యా మాకొక్క కొడుకాని నేను కొడుకును తీసుకొని ఆ కొడుకు తోడు సుఖంగా నన్ను బతుకన్నవా అయ్యా.
ఆహే
కొడుకు మరణాన ఏడంటే నేను ఏమాట చెప్పుకుందు,
సిరిమల్లె జాజా
ఏమని చెప్పుకుందు.
ఓ మల్లె జాజి
వచ్చింది వరదపాడు, చేరింది చెట్టు కింద
సిరిమల్లె జాజా ఓ మల్లె జాజి
అయ్యా. ఇవాళ బతికలేక వచ్చినందుకు పాపకారోడు నిన్ను పొట్టను పెట్టుకునే మన కొడుకు అవ్వారి మన నాన్న ఏడంటే నేను ఏమని చెప్పుకుందు,
సిరిమల్లె జాజా
ఏమాట నేను చెప్పుదు.
ఓ మల్లె జాజి
అరే రే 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 రే. ఆ భార్య చూడు ఆ మాట అన్నప్పుడు ఆ రాజు అన్నాడు, బామో నా కాళ్ళే బొక్కలనగనేమి కుండలు వేసిన నీవి జమ్మి వృక్షాన్ని కట్టి మన కొడుకు మన పాలు కచ్చిన కొడుకుతోటి ఈ బొక్కలు కొంట పోయినగనేమి గంగలు కలుపు మన కొడుకు సేత మామా.
ఆహా
నాది సచ్చినొక్క జీవైనా సరగము అందుతాది బామ, నా గుల్లెడి వేవులు గుంజుతాయి ఈ కటకము మీకమమ్మా.
సిరిమల్లె జాజా ఓ మల్లె జాజి ఆహా
కోసేసిన కోడి పిల్లోల కొట్టుకుంటాడు, నీళ్ళ సాధన గడ్డకెత్త కొట్టుకున్నట్టు విల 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 ఆడిపోతాడు.
నా జీవనాధారు గుంజు కత్తాని బాగా డొక్కల కటకం మీకు అన్నప్పుడు ఆ తల్లి ఒక కటకం చేరబట్టినది. ఆ డొక్కల కటకము పీకింది. రాజు అరో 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 అని ఆ నందికి ఒరిగిండురా నయ్యో.
జల్ యో
అరో అరో అని నంది కొరిగి విరవిర కొట్టుకొని ఏనాడు ప్రాణం వదిలినాడు. భర్త మీద వాడు ఓ ఓ అని ఏడ్చిన ఆ తల్లి, అరే నా భర్తను మాత్రం నేను కాకుల గద్దల పాలు ఎత్తనా అని ఆ తల్లి చూడమ్మ. అటువంటి ఆవలు ఆవలు అది ఆ కట్టెలు ఏరు కనుకనేమి తన భర్త కాడు వేర్చింది. ఏనాడు భర్తను ఎత్తుకొని పోయి ఆ కట్టంలో వదిలి వండ పెట్టింది. ముత్తమంత నిప్పు తెచ్చి ఏనాడు అవ్వ తన భర్త కాడు మీద వేసినప్పుడే ఒరి కొడక ఇక్రోడ ఒరి కొడక చక్రవర్తి ఇయ్యాల మీరుంటే అయ్యో మా నాన్నకాలం అయిందని కొడుకులారయ్యాల మీ చేత మీ నాన్నకు నిప్పు పెడుతురా కొడక. ఇవాళ పిల్లలు తెరువు ఇల్లు నా భరతో తెరువు నా బతుకు పాడగా నా బతుకు ఎంతకున్నదో అని అవతర భరతకు ఏనాడు ముత్తమంత నిప్పు ముందు ముడితే బరబర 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 కాటం కాలంగనమ్మ కాటం కాలి కూలు తండ్రి గుడి కాడ కదరా. తన భర్త బొక్కలు ఏరి తన భర్త బొక్కలు ఏరి మాత్రం ఒక బాండోలో పోసి మరి అక్కడనే మర్రికాడ మాత్రమే మర్రికి కట్టింది.
జై
శిల్పగాని చెక్కత్తుంది కలిపిపోతా సీతాలు.
మర్రికాడ అటువంటి తన భర్త బొక్కలు బాండోలు పోసి మర్రికి కట్టింది. అరే నా భర్త ప్రాణం పోవంగా అన్నాడు, బామ మన కొడుకు మన కుక్క పాలకు కొడుకు అత్తలు ఆ కొడుకుని తీసుకొని వచ్చి నా బొక్కలు గంగల కలిపితే నా జీవికి ఎట్లనన్నా సరకము దొరుకుతుంది అన్నాడు. అయ్యో భగవంత ఎరకలు కూడా పోయి నా పాలుకో కొడుకు అత్త ఆ కొడుకును తీసుకొని వచ్చి బొక్కలు గంగల కలుపుతానని ఆ తల్లి చూడు ద్రౌపది దేవి.
అలా
ఎరకనే కూడా తన రామ రామ రామ
రామ రామ రామ రామ
ఏక కల్లా మరి ఇంకా బిడ్డ చూడు కల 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 కన్నీళ్ళు తీసుకుంటే భర్తను ఓడ పట్టుకున్న తల్లి ద్రౌపది దేవి ఎరకలు కూడా వస్తాను. బిడ్డ వల్ల వల్ల
ఏడుకుంటా రామ రామ
మరి ఏనాడు
ఎరకలు తిన్న ఎరకలి పోసాని కళ్ళ చూసినారు.
ఆ తల్లి కనుకనేమి చినిగిపోయిన బట్టల్లో ఉన్న సీతమ్మ తల్లిోలే, పాత బట్టల్లో ఉన్న పార్వతోలే, మాసిపోయిన బట్టల్లో ఉన్న మాణిక్కమోలే, కలగల్ల ముఖము కడిగినా శృంగారం, కడిగి బొట్టు పెట్టకున్న శృంగారం చిన్న దీపమోలే మెలుగుద్దట చీకటింట్లో. అంత పుట్టెడు రందిలో ఉన్న దగదగ దగదగ మాత్రం చంద్ర దీపమోలే వచ్చింది బంగళ ముందు నిలుస్తున్నాయి. ఆ కొడుకులను ఇచ్చినాడు కనుక ఉత్తమంత పూరి గుడిసే ఏడు పెండెలు మూడు కమ్మల గుడిసే ఏడు చింతల పల్లె లోపల ఈ కొడుకుల చేత బట్టి సాధంగా కనుక వాళ్ళ సంసారం ఇచ్చిపోయింది. ఏడంతస్తుల భవనం కట్టిండి కలిసిందన్న పోసి అలాగుంటా ఇనువా మనం సాదుకొని ఇచ్చిన తల్లి మరి ఒక్కతే అత్తందా రాజుడు పోయింది.
ఓ ఎంత అసలు వచ్చినా ఎటు పోయిండో
తల్లి ధర్మవతి దండమమ్మ దండాలు తల్లి దండం
నాయన చిన్న అన్న పోయిన కాడ నా భర్త మాత్రం అనగా పాత్ర మాత్రం అనగా నా భర్త ప్రాణం తీసిండు.
అమ్మా.
నా భర్తను కాస్త దానం చేసుకొని వచ్చిన మీరు చెప్పిన ప్రకారం మీరు అన్న మాట ప్రకారం మాత్రం నేను కోడి పాలు కన్నారు. నాకు ఒక కొడుకు అత్తడు, నా కొడుకును నాకు ఇల్లు ఆయన.
అంటే అప్పుడు ఆ ఎరుకలో అనుకున్నారే ఇవాళ మాత్రం అనగానేమి ఆయన చచ్చినట్టు ఇది చస్తే పీడే పాసు.
హే
మరి ఆనాడు అనుకున్న మాట అయితే కరెక్టే.
కదా అత్తే.
అప్పటి వరకు కనుకనేమి ఈ కొడుకులు కనుకనేమి నాకు సాదుకొని ఇచ్చిన సంగతి వీళ్ళు మాట్లాడుకునేది ఆ పిల్లలు ఇంటలేరు, పనోటరల వండుకొని ఉన్నారు.
ఆ ఆ ఆ
ఇగో తల్లి మేము కాదని అంటలేము, ఇప్పుడు చీకబడబోతుంది, ఈ పూట బుక్కాడు అన్నం తిను, మా ఇంట్లో వండుకో, రేపు పొద్దుగాల ఇద్దరు కొడుకులు పట్టుకొని మాత్రం రచ్చబండపారి పోదాము, ఏడుళ్ళ ప్రజలు పిలిపించుకొని మాత్రం అనగానేమి నీ ఇష్టమైన కొడుకుని తీసుకొని నీ భర్త రాజ్యం వెళ్ళిపోదు అని ఆ తల్లికి ఆ పూట అన్నం పెట్టిండ్రు.
ఆ ఆ ఆ ఆ ఆ
అవ్వాయిగా ఈ తూర్పర్రల వండుకోమన్నారు. ఆ తల్లికో రూమ్ చూపించింది.
ఆ
ఇంత అన్నం తిన్నది పుట్టాడు బాధతోనే ఆమె తూర్పు రూములో వండుకున్నది.
ఏ
అదే మాల మీద కనుక నేను ఇద్దరు కొడుకులు వండుకొని ఉన్నారు.
ఆ
ఎరకలొల్ల రూముల కచ్చంలో ఎరకలి చిన్నన్నా ఎరకలి పోసాని గనక
రామా.
ఇక ఈ తల్లి వచ్చిన సంగతి ఆ పిల్లలకు తెలియదు. ఎరకలో లేవనుకుంటాను పోసి
ఓ ఏందో
ఎంత ఘోరం అయిపోయారు వాళ్ళు.
ఎందుకో
పోయిన కాడ అటే సత్తారనుకున్నాము, ఇద్దరు కొడుకులు మనకు మిగులుతారనుకున్నాం.
ఏ
ఇవాళ మాత్రం భర్త చచ్చిపోయిందట.
అవు
మరి ఈ కొడుకుల మనం చేతబట్టి సాధంగా పెద్దోడు శుద్ధ ముద్ద అయిపోయా, చదువు రాదా బంగార విద్య అబ్బరా.
ఆ
మరి పెద్ద కొడుకు మాత్రం మనకేమక్కడికి వస్తాడు, రేపు పొద్దుగాల పాలు పెట్టుడు అనుకున్నాం, మరి ఎట్లా చేద్దామంటావు?
అనుకున్నాం. ఎట్లా చేద్దామంటే చిన్న కొడుకు వాడు చదువుకున్నాడు, మనం ఏ పని చెప్పినా పందులు కాయమంటే వాడు పందులు కాయడు, ఇంటి పని చెప్పినా ఇంటి పని చేయడు.
కాయడు చెయ్యడు.
అదే పెద్ద కొడుకు అయితే ఇంటి పని నేర్చుకున్నాడు. మనం పెద్ద కొడుకు పాలు తీసుకుందాం అయ్యా.
ఓ సిగ్గా ఇద్దానా సర్వగా ఇద్దాని తయారైనవు కదా నేను.
అరే వాళ్ళైతే ఊడ్చి వెళ్తాడు మంచిగా.
అరే వీడు పెద్దోడు అయితే మంచిగా ఊడ్చి చల్లుతాడు, ముగ్గెత్తాడు, అలుగు చల్లుతాడు, అన్నీ ఎత్తాడు.
ఎందుకంటే అవో కాసరైతే కాబట్టి పెద్దోడు కావాలంటాను.
పందులతోటి పోతాడు పెద్దోడు, అదే ఏడుతాడు.
నిన్ను చెట్టు కింద కూర్చుంటే పెట్టి కొద్దిగా ఏరుతాడు. ఇజ్జతు ఏం చెయ్యాలండి
అదే ఉన్న రెక్కలే ఉన్న రెక్కల రేకంప కొట్ట బాడు కావు.
రేవు తక్కువ ఆడిదానా గా పని చేసేంది అత్తడే మనలా. వీడొక్క ఏ వైద్యం చేసినా పదివేలు పట్టుకొస్తాడు, ఏ అవతారం ఎత్తినా పదివేలు తెస్తాడు, ఏ నౌకరి చేసినా నెలకు లక్ష రూపాయల నౌకరి చేస్తాడు.
అరే చిన్నవాడు కాస్తాడా?
చిన్న కొడుకు చదువత్తది, సచ్చిన శపాంజి లేపేటువంటి మంత్రబోధ మాత్రం వానికి బంగాళ విద్య పోసిన. ఆ కొడుకు విడిచిపెట్టి గీ కొడుకు అంటానే, గీ కొడుకు అంటానే లంజిట్రా అమ్మవా
నువ్వు ఏమి ఇచ్చినవే అవ్వా,
చేసేవాడు.
ఎత్తాడు నవ్వుతానవా చిట్టి నా అవ్వా, వాడు కొట్టి కొట్టి చంపుతాడు కాదే అవ్వా, నా అవ్వా, ఈ ఎంటికలకి ఇంత నూనె పెట్టపోయినవే అవ్వా.
ఏమి
వాడు అంతగానం కొట్టబట్టే.
ఇగో అట్లా కాదు, ఆ తల్లి వండుకున్నదాడ రేపు పొద్దుగాల పాలన్నం రత్తబండ మీదకి పోవాలి, ఏడుళ్ళ ప్రజల ముందర పాలు.
ఎట్లా?
ఈ చదువుకున్న కొడుకు మనకు దక్కాలంటే చినిగిపోయిన బట్టలు పాత బట్టలు చదువచ్చినోనికి తొడగాలి.
ఏం చేస్తావు?
పెళ్లి పిల్లగాని లెక్క ఎక్సలెంట్గా కొత్త బట్టలు విక్రమరాజుకు పెద్దోనికి పిచ్చోనికి వేయాలి, తెలివి కల్లోనికి పాత బట్టలు వేయాలి, ఈ పిచ్చోని లెక్క చేయాలి.
అంత పిచ్చోళ్ళకి వేయాలి.
ఈ కొడుకు తెల్లగా బుర్రగా ఉన్నాడు, ఈ కొడుకే నన్ను దాస్తాడని పోయి ఆ తెల్ల బట్టలోని రెక్క పట్టింది అనుకో, పీడ బత్తది కోడి గుత్తది, జా సభ మందిరానికి ఇచ్చిన ఉంటాను దాన్ని ఎల్లగొట్టవచ్చుగా. ఈ కొడుకు ఏ జాబు చేసి అయినా మనలా దాస్తాడని ఇరుగురు ఎరకలోళ్ళు కనుకనేమి చదువురాని కొడుకు పాత బట్టలు వేద్దాము, చదువచ్చిన కొడుకు మంచి బట్టలు వేద్దామని భార్య భర్తలు ఇట్లా వదులుకుంటుంటే ఎవరు కలగనింటాలో.
తమ్ముడు చక్రవర్తి అన్న విక్రముడు అన్నం తిన్నారు, పండుకున్నారు. కానీ పెద్దవాడు అన్నం తిన్నాడు, పండుకున్నాడు. చిన్నవానికి నిద్రపడతలేదు. అరే మాది నగరం కాదా, మా దేశం వేరేనా, మా తల్లి వచ్చిందా, రే మా అన్న మా అవ్వ పాలు పోతే మా అవ్వను సాదలేదు, నేను నా తల్లి పాలు పోతే నా తల్లి వస్తుందని పిల్లగాడు చూడవమ్మా, ఇద్దరు నేర్చిన పిల్లగాడు బరబర బరబర తన మంత్రాన్ని తల్లకే చదువుకొని బంగారు బల్లి అయి పుట్టిండు. వాసాల పుట్టి పారుకుంటా పారుకుంటా తల్లి వేడికి వచ్చిండు. తల్లి వేడికి వచ్చే వరకు తల్లి వండుకొని ఉన్నది. ఆ పిల్లగాడు నిజ అవతారం ఎత్తి మహాధర్మపతి దేవి
అవ్వా అవ్వా అమ్మ అని పిలిచినప్పుడే ఆ తల్లి చూడు కళ్ళు పురువరించి కొడుకు చూసే వరకు ఓ నీ కొడుకును విక్రమును తిని వల్ల కొడుకును చూసింది వరి కొడకా.
చలో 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 చలో
ఇవాళ అమ్మ అని పిలిచినవురా, నాకెంతో ఆనందం అనిపించింది కొడక. మీరు మాటలు తిన్నాడు అవ్వన్నాడు, నేనేం లేదు కొడుకు, ఈ పాప రెక్కల తోడి కొడక మిమ్మల్ని ఎంత నోచుకోలేదురా, నేను సాధలేక మీ మూలా నా కొడుకు వల్లకిచ్చి పోతీ నా కొడక,
అగొడగా
చూడబోతీ నా కొడుకు,
ఓ
చూడబోతీ నా కొడుకు.
రంగా
లాగ దగ్గరికి ఆవు ఎట్ల ఉరికత్తుందో గిద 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 కొడుకు వేడి గురికత్తి కొడుకు పెయ్యంత ఉరకబట్టి అవరారు.
అవా ఓ
అయ్యో నా కొడుకురారా నాయనా,
రంగా
నేను పాప కాని దాన్ని రా కొడుకు, మీ కులాల పోయని తల్లినైన రా కొడుక, మీరు తప్ప తప్ప అడుగులేది, మీరు అతిరాని మాటలు మాట్లాడితే నాకెంతో ఆనందం రా కొడుకు, నేను మీ మాటలు నా పోతే నా కొడుకు,
ఓ
నేను దోసకారు దాన్ని నేనైతిరా.
రా
అమ్మా ఆ కొడుకు మీద పడి కొడుకు పెయ్యంత ఉరుక్కుంటా ఆ తల్లి దుఃఖానికి చెప్పనడివి లేదు. ఏవో అంటా నా తల్లి ఎవరు
ఓ అవనన్న కన్న తల్లి నా దేవతంగా.
దేవత.
ఓ ఇక్కడ ఏడ్చనగరేమి ఎరకలి సిన్నున్న ఎరకలి పోసాను చూస్తే ఆ పిల్లగాడు చూడు తల్లి దగ్గర పోయిందని నీ ప్రాణమే తీస్తుడు నా ప్రాణమే తీస్తుడు అని అవ్వ ఏడోకు అవ్వ అని తల్లి నోరు మూసిండు.
ఏయ్ ఆ ఏయ్ హ
అవ్వా ఒక మాట చెప్తాను, ఈ మాట మర్చిపోకు. పెద్దన్న చదువురాని శుద్ధమొద్దు, ఏ విద్య రాదు.
ఏయ్ ఆ
అన్న నీ పాలు కత్తే అన్న నీ సాధలేడు. అన్నకు కొత్త బట్టలు ఎత్తారు, నాకు పాత బట్టలు ఎత్తారు.
ఆ ఏయ్
ఊరు బయట రచ్చబండ మీద పాలు పెడతారు.
ఆ ఏయ్ ఆ ఏయ్
పాలు పెడితే పెద్దను సేత పట్టకు, నన్ను సేత పట్టు, నిన్న సాదుకుంటానన్నాడు. అవ్వా ఈ మాట మర్చిపోకని తల్లికి చెప్పిండు.
ఆ ఏయ్
చెప్పిండా ఆ తల్లి అదే ప్రకారంగా ఉన్నది. ఆ పిల్లగాడు తన మంత్రాన్ని తల్లకింద చదువుకొని మళ్ళా బల్లై పుట్టిండమ్మా.
బయలుదేరి పుట్టి అన్న వేడికి వచ్చిండు. అవతారం ఎత్తి అన్నదమ్ములు ఇద్దరు పండుకొని ఉన్నారు ఇక్కడ. ఎరికలు చిన్నన్న కళ్ళ చూసిండు.
ఆ ఇద్దరు కొడుకుల కనుకనేమి మరి ఏనాడు ఎరకలు చిన్న కనుకనేమి బై బై తెల్లారుతున్నది బ్రహ్మనాథులు కొడతానే ఆట. పెద్ద కొడుకు విక్రమరాజుకు చిన్న కొడుకు చక్రవర్తి కనుకనేమి తడిపెడి తడిపెడి దానాలు పోసిండు. పెద్ద కొడుకు కొత్త బట్టలు కడతానా అని మరి పెద్ద కొడుకును మాత్రం అనగానేమి పెళ్లి పిల్లగాన్ని తయారు చేసినట్టు మా సక్కదనం కనుకనేమి చదువు రాని విక్రమూర్తిని కనుకనేమి అందంగా తయారు చేసిండు. చదువచ్చిన ఆ చిన్న కొడుకు చక్రవర్తి రాజును కనుకనేమి అగో చినిగిపోయిన బట్టలు వేసిండు, అంత వికారం చేసిండు.
వాళ్ళు పట్టుకున్నాను.
తల్లి ఇక పోదాం రా అని ఆ ఇద్దరి కొడుకులు పట్టుకొని మాత్రం నేను ఊరు బయట రచ్చబండ మీదకి వచ్చిండు. ఏడు వాడల మంది వచ్చి మాత్రం గుమగుమాని గుంపులు కూడా ఎక్కడ మంది నిలుస్తున్నారు. తల్లి ఇగో ఇద్దరి కొడుకులు మాత్రం తీసుకొచ్చినా ఇగో నీ ఇష్టమైన కొడుకు నువ్వు కన్నందుకు మొదలు పాలు నువ్వే పట్టు అన్నాడు.
ఇద్దరు కొడుకుల చూసింది, ఇద్దరు కొడుకుల పంపది బండ మీద నిలబెట్టినవని ఇష్టమైన కొడుకును తీసుకో, నువ్వు విడిచిపెట్టిన కొడుకే నా కొడుకు అన్ను కొడుకుల చూసింది. వారి కొడుకులారు ఇయ్యాల ఏ కొడుకు ఇద్దరు కొడుకుల కన్నదాన్ని ఇయ్యాల ఎడవాపే కరవచ్చనా కొడుకు అని ఆ కొడుకులు చూసిన తల్లి అమ్మ. కొడుకుల చూసిన తల్లి చూడు, పెద్ద కొడుకు కొత్త బట్టలు వేసిండు. ఆ పెద్ద కొడుకును చూసింది అవ్వ, చిన్న కొడుకు చెప్పిన మాట మర్చిపోయింది అవ్వ. పెద్ద కొడుకు వల్ల బేటికైనా, పెద్ద కొడుకు వల్ల బేటికైనా,
పెద్ద కొడుకు వల్ల వేటికైనా
ఆ తల్లి కూడా పోతా ఉన్నదమ్మా.
తల్లి కూడా పోతా ఉన్నదమ్మా.